పది అంశాల అజెండాతో బీజేఎల్పీ సమావేశం జరిగింది. రాష్ట్ర కార్యాలయంలో బీజేఎల్పీ నేత ఏలేటి మహేశ్వరరెడ్డి అధ్యక్షతన జరిగిన ఈ సమావేశానికి ప్రత్యేక ఆహ్వానితులుగా ఎంపీలు డీకే అరుణ, ఈటల రాజేందర్, ధర్మపురి అరవింద్, కొండా విశ్వేశ్వరరెడ్డి, గొండే నగేష్ హాజరయ్యారు. అలాగే ఎమ్మెల్యేలు పాల్వాయి హరీష్, రామారావు పటేల్, రాకేష్ రెడ్డి, ధన్పాల్ సూర్యనారాయణ గుప్తా పాల్గొన్నారు. బీజేపీలో గ్రూప్ తగాదాల నేపథ్యంలో ఈ భేటీకి ప్రాధాన్యత ఏర్పడింది. సమావేశంలో కీలక విషయాలపై చర్చించినట్టు బీజేఎల్పీ నేత ఏలేటి మహేశ్వరరెడ్డి తెలిపారు. పది అంశాల ఎజెండాతో సమావేశం నిర్వహించామని, ప్రజలు ఇబ్బందులు పడుతున్నా కొత్త రేషన్ కార్డులు వెంటనే జారీ చేయాలని డిమాండ్ చేశారు. విమోచన దినోత్సవం నిర్వహించాలని సీఎంకు లేఖ రాయాలని డిసైడ్ చేశామని, రుణమాఫీ కాక రైతులు ఆత్మహత్య చేసుకుంటున్నారన్నారు. అందరికీ రుణమాఫీ చేసి రైతు భరోసా అమలు చేయాలని చెప్పారు. రైతు సమస్యలపై ఈ నెల ఇరవైన దీక్ష చేస్తామని, రాష్ట్ర ప్రభుత్వం వరద సహాయంపై శ్వేతపత్రం విడుదల చేయాలని డిమాండ్ చేశారు.
మరి రైతులకు అన్యాయం ఒకవైపు, అందరికీ రుణమాఫీ జరగక అన్యాయం జరుగుతూ ఉంటే మీరు ఇస్తామన్నటువంటి రైతు బంధు ఇవ్వక, మరోవైపు నుంచి ఈ ఫ్లడ్స్ వల్ల కూడా రైతులు కూడా అల్లాడిపోతున్నటువంటి సందర్భంగా వారిని ఆదుకోవాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉన్నది. వెంటనే వారిని ఆదుకొని మరి రైతు దీక్షను, రైతు భరోసాను, అదే మాదిరిగా రుణ మాఫీని పూర్తిగా ఇంప్లిమెంట్ చేయాల్సిందిగా కోరుకుంటూ మరి ఈ నెల టెంటేటివ్గా ఇరవై ఇరవయో తారీఖు రోజు లెజిస్లేటివ్ పార్టీ తరఫు నుంచి మేము దీక్ష చేయడానికి కూడా పార్టీతో డిస్కస్ చేసి ఒక డేట్ని కూడా డిసైడ్ చేస్తామని తెలియజేస్తా ఉన్నాం. ఆ రోజు మరి దీక్ష, రైతు దీక్ష ఉంటుందని కూడా తెలియజేస్తా ఉన్నాం. ప్రతిసారి ఫ్లడ్స్ వచ్చినప్పుడు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్రాన్ని నిందించడం తప్ప ఇప్పటి వరకు జరిగినటువంటి ఈ రాష్ట్రంలో జరిగినటువంటి వరద బీభత్సవంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎంత ఖర్చు చేసింది, ఎంతవరకు ఈ రాష్ట్ర ప్రభుత్వం రైతుల్ని కానీ ఇక్కడ ప్రజల్ని కానీ ఆదుకున్నది, ఇప్పటివరకు ఎంత ఖర్చు చేసిందో దాని మీద ఒక శ్వేతపత్రం ఇవ్వాల్సిందిగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. కేంద్రం ఖచ్చితంగా ఆదుకుంటుంది.